నమస్తే, నేను మీ సతీష్. పరకామణి చోరీ కేసును నీరు గార్చేటువంటి కుట్ర జరుగుతూ ఉందా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఏమిటి ఆ అనుమానాలకి కారణం అనేటువంటి వివరాల్లోకి వెళ్తే అందరికీ తెలిసిందే, గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు tirumala కేంద్రంగా ఎన్ని పాపాలు చేశారు, ఎన్ని అపచారాలు చేశారు, ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను ఏ రకంగా దెబ్బతీశారు. మరి అటు వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్న 4 ఏళ్లు, అలాగే Bhumana Karunakar Reddy చైర్మన్గా ఉన్నటువంటి ఆ ఏడాది కాలంలో ఏ రకంగా తిరుమలని ఒక వ్యాపార కేంద్రంగా మలిచో, లేదంటే అక్కడ కల్తీ నెయ్యి కేసు వ్యవహారం దగ్గర నుంచి పరకామణి వరకు కూడా ఏ రకంగా స్వామివారి పట్ల వైసీపీ నేతలు, మరి జగన్మోహన్ రెడ్డి నమ్మకస్తులు, ఆయన బంధువులు మరి ఆ క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను దెబ్బతీశారు, కమిషన్ల కక్కుర్తిపడి ఏ రకంగా అక్కడ అక్రమాలు చేసుకుంటూ వచ్చారు, అన్నీ కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. అందులో భాగమే ఈ పరకామణికి సంబంధించినటువంటి చోరీ కేసు కూడా. వాస్తవానికి ఈ చోరీ అనేటువంటిది 2023లోనే బయటపడింది. అప్పట్లోనే ఈ రవికుమార్ అనేటువంటి సీనియర్ అసిస్టెంట్గా ఉన్నటువంటి వ్యక్తి దొంగతనం చేస్తూ అది సీసీటీవీ కెమెరాల్లో అవి రికార్డ్ అయ్యి పూర్తి వీడియో ఆధారాలతో సహా అతని దొంగతనం అనేటువంటిది బయటపడితే దానిపైన కేసు పెట్టించి అతన్ని అరెస్టు చేయించి అతనికి శిక్ష పడేలా చేయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి టీటీడీ బోర్డు చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి, Bhumana Karunakar Reddy ఎవ్వరూ కూడా ఆ విధిగా వ్యవహరించకపోగా దొంగనే దొరను చేసి చూపించారు. ఏదైతే గనక దొంగతనం చేస్తూ పట్టుబడిపోయినటువంటి రవికుమార్ అనేటువంటి వ్యక్తితోటి అదే స్వామివారికి విరాళం కింద అతని ఆస్తుల్ని రాయించేసినట్లుగా లోక్ అదాలత్కి తీసుకెళ్లి అక్కడ రాజీ కుదిర్చినటువంటి పరిస్థితి. వాస్తవంగా కల్తీనే వ్యవహారం కావచ్చు, ఈ పరకామణి దొంగతనం, ఈ చోరీ వ్యవహారం కావచ్చు, స్వామివారి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసినాయి. కారణం ఏమిటి అంటే స్వామివారికి భక్తితోటి మొక్కులు చెల్లించుకోవడానికి ముడుపుల రూపేణా కానుకలు అనేటువంటివి సమర్పిస్తూ ఉంటారు. అవన్నీ కూడా స్వామివారికే చెందుతాయి అని చెప్పి భక్తులంతా కూడా విశ్వసిస్తారు. అలాంటి విశ్వాసాల్ని కూడా దెబ్బతీసే విధంగా ఈ రకంగా పరకామణిలో చోరీ అయితే స్వామివారి కానుకలు, స్వామివారి సొమ్ము చోరీ కాబడితే దానిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వ్యక్తులు దానిపైన కనీసం కేసు కూడా నమోదు చేయించకుండా అతన్ని కేవలం విచారణ అని చెప్పి పోలీస్ స్టేషన్కి పిలిపించుకుని అతన్ని స్టేషన్ బెయిల్ పైన పంపించేసినటువంటి పరిణామాలు మనం చూసాం. అరే, సోషల్ మీడియాలో పోస్టింగులు పెట్టినందుకు నెలల తరబడి జైళ్లలో మగ్గబెట్టాడు జగన్మోహన్ రెడ్డి. కానీ పరకామణి దొంగతనం జరిగి హిందువుల విశ్వాసాలు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా అక్కడ ఒక సంఘటన చోటు చేసుకుంటే దానిపైన కనీసం నామమాత్రపు చర్యలు కూడా లేకుండా దొంగను ఏం పర్వాలేదన్నట్లుగా విడిచిపెట్టేసినటువంటి పరిస్థితులు చూసాం. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అంశం వెలుగులోకి వచ్చింది. వాస్తవంగా అయితే గనక అప్పట్లోనే 2023లోనే దీనిపైన ఒక కేసు నమోదైనా కూడా ఎలాంటి చర్యలు లేవు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ వీడియో ఫుటేజ్ ఒకటి బయటపడ్డం, మరి దాన్ని ఆధారంగా అసలు ఈ చోరీ అనేటువంటిది ఎప్పటి నుంచి జరుగుతూ ఉంది అని చెప్పి మొత్తం వెలికి తీద్దాం అని చెప్పి పాత డేటా అంతా కూడా వెతికితే ఈ చోరీకి సంబంధించినటువంటి సీసీటీవీ ఫుటేజ్లు అన్నీ కూడా డిలీట్ చేసి పడేశారు. ఎక్కడో ఒక్కటంటే ఒక్కటి మాత్రం ఈ పరకామణికి సంబంధించి చోరీకి సంబంధించినటువంటి ఒక్క వీడియో మాత్రమే లభ్యమైంది. ఇది కూడా స్వామివారే బయట పెట్టారు అని చెప్పి ఈ రోజున స్వామివారి భక్తులంతా కూడా ఆనాడు జరిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి ఈ చోరీ పైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో కూటమి ప్రభుత్వం కూడా దీన్ని దర్యాప్తు చేయించాలి. అసలు చోరీ ఏ రకంగా జరిగింది, అసలు దొంగతనం చేసినటువంటి వ్యక్తికి ఎక్కడా అతనిపైన కేసులు లేకపోగా లోక్ అదాలత్లో రాజీ ఎలా కుదుర్చుకున్నారు అని చెప్పి దీనిపైన దర్యాప్తు చేస్తున్నటువంటి క్రమంలో న్యాయస్థానం కూడా ఈ అంశం పైన ఒక ఇంత సీరియస్ అయినటువంటి పరిస్థితి. అరే, ఇది భక్తుల తాలూకు విశ్వాసాలను దెబ్బతీసే అంశం. ఒక దొంగతనం జరిగితే అందులోనూ tirumala స్వామివారు అలాంటి ఒక పవిత్రమైనటువంటి చోట స్వామివారికి భక్తులు సమర్పించినటువంటి కానుకల్ని దొంగతనం చేస్తే ఆ దొంగతనం చేసినటువంటి వ్యక్తి పైన ఎలాంటి కేసులు లేకపోగా లోక్ అదాలత్కి తీసుకువెళ్ళి ఏ రకంగా రాజీ చేశారు, ఇది శిక్షార్హమైనటువంటి అంశం, దీనిపైన ఖచ్చితంగా విచారణ జరగాలి అని చెప్పి న్యాయస్థానాలు కూడా భావించి ప్రభుత్వానికి సిఐడికి నిర్ణీత సమయాన్ని ఇచ్చారు. ఏదైతే కనుక డిసెంబర్ 2వ తారీఖు లోపల దీన్ని పూర్తిగా కూడా విచారణ చేసి దీన్ని ఒక కొలిక్కి తేవాలి, ఏ రకమైనటువంటి దొంగతనం జరిగింది, అసలు ఏ రకంగా దీన్ని రాజీ చేసుకున్నారు, ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది రాజీ అని చెప్పి పూర్తి స్థాయి దర్యాప్తు చేయమని న్యాయస్థానం ఆంధ్రప్రదేశ్ సిఐడికి ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో సిఐడి కూడా తమ దర్యాప్తు చేస్తా ఉంది. ఈ రోజున ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా ఏదైతే సెక్యూరిటీ ఆఫీసర్లు, విజిలెన్స్ అధికారులు, ఆ రోజున టీటీడీలో అక్కడ పనిచేసినటువంటి విజిలెన్స్ అధికారుల దగ్గర నుంచి టీటీడీ బోర్డు చైర్మన్లుగా చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, Bhumana Karunakar Reddy, అలాగే లోక్ అదాలత్లో ఈ రాజీకి సమ్మతి తెలిపినటువంటి లేదంటే కనుక రాజీని ఒప్పుకున్నటువంటి న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కరిని విచారించే దిశగా ఈ రోజున సిఐడి అడుగులు వేస్తా ఉన్నారు. ఈ అడుగులు వేస్తున్నటువంటి క్రమంలోనే అసలు ఏమిటి పరకామణి కేసును కూడా నీరు గార్చేందుకు కుట్రలు చేస్తా ఉన్నారా, దీని వెనక కూడా వైసీపీ నాయకులు ఉన్నారా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. దీన్ని కూడా ఒక Paritala Ravi గారి హత్యలాగా లేదా ఒక వైఎస్ వివేకానందరెడ్డి హత్యలాగా దీన్ని కూడా ఈ విచారణ ముందుకు సాగకుండా అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారా అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటంటే Paritala Ravi గారి హత్య మనం చూసాం. సూరి కావచ్చు, మొద్దుసీను కావచ్చు, లేదా ఓం ప్రకాష్ కావచ్చు, ఈ రకంగా హత్యలో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చనిపోతూ వచ్చారు. ఒకళ్ళను ఒకళ్ళు చంపుకున్నటువంటి పరిస్థితులు మనం చూసాం. కారణం ఏమిటి అంటే అసలు ఎవరు Paritala Ravi గారి హత్య వెనకాతల కుట్రదారులు అనేటువంటి అంశం బయటపడకూడదు అంటే ఈ కీలకమైనటువంటి నిందితులు ఒక్కొక్కళ్ళుగా కూడా భౌతికంగా లేకుండా పోతే ఆ కేసు అనేటువంటిది దర్యాప్తు ముందుకు సాగదు. అప్పుడు అసలు కుట్రదారుడు ఎవడో బయటపడడు. అందుకని చెప్పి దాదాపు 20 ఏళ్లు పైబడిపోయింది Paritala Ravi గారి హత్య జరిగి. ఇవాళకి కూడా ఆ హత్యను చేయించినటువంటి సూత్రధారులు ఎవరు అనేటువంటి విషయం ఒక్క అంశం బయటకు రాలేదు. ఏ రకంగా అయితే సూరి చనిపోయాడో మనం చూసాం, మొద్దుసీను చనిపోయినటువంటిది కళ్ల ముందు చూసాం, ఆ తర్వాత ఓం ప్రకాష్ చనిపోయాడు. ఆ కేసు మాత్రం ఎక్కడా ముందుకు సాగకుండా ఎక్కడ వేసినటువంటి గొంగలి అక్కడే అన్నట్లుగా అక్కడే నిలిచిపోయింది. ఇకపోతే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, మరి హత్య చేయించినటువంటి వ్యక్తులు ఎవరు అని CBI దర్యాప్తులో స్పష్టంగా కళ్ల ముందు కనిపిస్తా ఉంది. మొత్తం Jagan and gang, YS Avinash Reddy, YS Bhaskar Reddy, Devireddy Sivasankar Reddy, Sunil Yadav, Dastagiri అప్రూవర్గా మారిపోయాడు, గంగిరెడ్డి, ఈసీ గంగిరెడ్డి కావచ్చు, ఇలాగా మిగతా వాళ్ళంతా కూడా ఈ కేసులో A1 నుంచి A8 వరకు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా జగన్ గ్యాంగే, ఆయన బంధువులు, ఆయన అనుయాయులే. కానీ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారి చేతిలో ఇంత పెద్ద కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షి ఛానల్లో, సాక్షి పత్రికలో పెద్ద పెద్ద తప్పుడు కథనాలు రాసి ప్రసారం చేశారు, ప్రచురించారు. కానీ CBI దర్యాప్తు జరిగిన తర్వాత అందరి వేళ్ళు ఎటువైపు చూపిస్తా ఉన్నాయి? YS Avinash Reddy, YS Bhaskar Reddy and gang వైపే చూపిస్తా ఉన్నాయి. ఇక ఆ కేసులో కూడా మనం చూస్తే కీలక నిందితులు, కీలక సాక్షులుగా ఉన్నటువంటి వ్యక్తులు భారతిరెడ్డి గారి తండ్రి గంగిరెడ్డి గారు కావచ్చు, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి సోదరుడు వరుస అవుతాడు అభిషేక్ రెడ్డి ఎవరో ఉన్నాడు. ఈ యువకుడు 25 ఏళ్ళు 30 ఏళ్ళు కూడా లేనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. భారతిరెడ్డి గారి తండ్రి ఈ కేసులో కీలకమైనటువంటి సాక్షి, కీలకమైనటువంటి వ్యక్తి, ఆయన చనిపోయాడు. ఇంకొంతమంది చనిపోయారు. అలాగే చూస్తే వివేకానంద రెడ్డి గారి ఇంటి వాచ్మెన్ రంగన్న, ఆయన ఇటీవల అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. ఆయన మృతి పట్ల ఆయన సతీమణి అనుమానాలు వ్యక్తం చేశారు. దస్తగిరి ఒక్కడు అప్రూవర్గా మారిన వ్యక్తి ఈ రోజున అతను కూడా చనిపోతే, అతను కూడా భౌతికంగా లేకుండా పోతే అసలు ఈ కేసు కూడా నీరు గారిపోతుంది. కానీ అతన్ని ఏమీ చేయట్లేదు. కారణం ఏమిటి అంటే అతను ముందే తానకి ఏదైనా ప్రాణహాని జరిగితే దానికి అవినాష్ రెడ్డి, భారతీరెడ్డి, జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పి మరణ వాంగ్మూలాన్ని ముందే ఇచ్చాడు. ఇప్పుడు గనక దస్తగిరికి ఏమైనా జరిగితే అది వాళ్ళ మీదకి వెళ్తుంది, వాళ్ళ మీదకి చుట్టుకుంటుంది. కాబట్టి మరి దస్తగిరిని ఏం చేయట్లేదు అనుకుంటా. ఈ కేసు ముందుకు సాగకూడదు అని 5 ఏళ్ల పాటు తనకున్న అధికారాన్ని అడ్డేశాడు జగన్మోహన్ రెడ్డి. CBI వాళ్ళు దేశంలోనే అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, వాళ్ళు రాష్ట్రానికి వచ్చి రోడ్డు అవతల హాస్పిటల్లో ఉన్న అవినాష్ రెడ్డిని రోడ్డు అవతల ఉన్నటువంటి CBI అధికారులు వెళ్ళి అరెస్ట్ చేయలేకపోయారు. CBI లాంటి దర్యాప్తు సంస్థ రాష్ట్ర పోలీసులు CBI అధికారులపైన కేసులు పెట్టారు. మరి CBI డైరెక్టర్ ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు. ఇదేమిటి, ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు విభాగం CBI లాంటి అత్యున్నతమైనటువంటి దర్యాప్తు సంస్థ, అందులో ఎస్పీ స్థాయిలో ఉన్నటువంటి అధికారి పైన కేసులు పెట్టడం ఏమిటి అని చెప్పి CBI వాళ్ళు ప్రశ్నించలేదు. ఇవన్నీ చూసుకుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఈ రోజుకి కూడా ఒక కొలిక్కి రాకపోవడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలు, ఆయన చేసిన కుట్రలు అన్ని కళ్ల ముందే కనిపిస్తూ ఉన్నాయి. దాని ఫలితమే ఇవాళకి ఒక కొలిక్కి రానటువంటి పరిణామం. ఇక ఈ పరకామణికి సంబంధించినటువంటి చోరీ కేసు కూడా, దీన్ని కూడా అదే విధంగా ఈ కేసు ఒక కొలిక్కి రాకుండా, ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగకుండా కుట్రలు జరుగుతూ ఉన్నాయా అనేటువంటి అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఏదైతే 2023లో రవికుమార్ అనేటువంటి వ్యక్తి ఈ చోరీ చేస్తూ సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా పట్టుబడ్డాడో, ఆ పట్టుకున్నటువంటి అప్పటి ఏవిఎస్ఓ అసిస్టెంట్ విజిలెన్స్ సెక్యూరిటీ ఆఫీసర్గా పనిచేసి ప్రస్తుతం గుంతకల్లులో ఉన్నటువంటి జనరల్ రైల్వే ఆఫీసర్గా అక్కడ రైల్వేలో పనిచేస్తున్నటువంటి సతీష్ కుమార్ అనేటువంటి అధికారి, ఏదైతే parakamani చోరీ పైన 2023లోనే పోలీసులకు ఫిర్యాదు చేసినటువంటి అధికారి, రవికుమార్ చోరీ చేస్తుంటే దాన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నటువంటి అధికారి, ఆ అధికారి ఈ రోజున అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడు. తాడిపత్రి దగ్గర ఒక గ్రామంలో రైల్వే ట్రాక్ పైన ఆ అధికారికి సంబంధించినటువంటి మృతదేహం అనుమానాస్పద స్థితిలో దొరికింది. దీని వెనక ఎవరున్నారు అనేటువంటిది ఇంకా వివరాలు బయటకు రాలేదు. సతీష్ కుమార్ అనేటువంటి అధికారి ఎవరైతే రవికుమార్ దొంగతనాన్ని పట్టుకున్నాడో ఆ రోజున కేసు పెట్టాడో, మరి ఆ తర్వాత కేసు పెట్టిన తర్వాత కూడా రవికుమార్ని కేవలం స్టేషన్కి పిలిపించుకుని విచారించి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించేశారు. మరి ఆ రోజున అతని పైన ఏమైనా ఒత్తిడి జరిగిందా? ఆ తర్వాత ఎందుకు ఇతన్ని అరెస్ట్ చేయలేదు అని చెప్పి సతీష్ కుమార్ అనేటువంటి విజిలెన్స్ అధికారి కదా టీటీడీలో, అతను ఎందుకు పోలీసుల్ని ప్రశ్నించలేదు? ఈ చోరీ అసలు లోక్ అదాలత్కి ఎలా వెళ్ళింది? అక్కడ రాజీ ఎలా కుదిరింది? ఈ వ్యవహారాలన్నీ కూడా ఈ వ్యక్తికి తెలిసి ఉంటాయి. అందుకే ఈ నెల 6వ తారీఖున సిట్టు విచారణకు కూడా హాజరయ్యాడు ఈయన. సిఐడి విచారణకి సిఐడి అధికారులు నోటీసులు ఇస్తే ఈ నెల 6వ తారీఖున సిఐడి విచారణ ఎదుర్కొన్నాడు. ఇంకోసారి విచారణకు రావాల్సి ఉంటుంది అని చెప్పి సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చి పంపించాడు. అయితే ఈ సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తి విచారణలో విషయాలన్నీ బయట చెప్తే, విషయాలన్నీ అంటే ఆ రోజున కేసు పెట్టారు కదా, మళ్ళీ ఆ తర్వాత కేసుకు సంబంధించి ఎందుకు ఏ అంశాలు ముందుకు సాగలేదు? మీరు కూడా ఒక విజిలెన్స్ అధికారిగా ఉన్నారు కదా, మీరు పెట్టినటువంటి కేసు దానిపైన తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏ విధంగా ఉండాలి అనేటువంటిది మీకు అవగాహన ఉంటుంది కదా. మరి ఆ దిశగా చర్యలు తీసుకోనప్పుడు పోలీసుల్ని మీరు ప్రశ్నించాలి కదా, ఎందుకు ప్రశ్నించలేదు? మీ మీద ఎవరైనా ఒత్తిడి తెచ్చారా? ఆనాటి ప్రభుత్వ పెద్దలు కానీ లేదంటే పాలక మండలిలో ఉండేటువంటి పెద్దలు కానీ ఎవరైనా మీ మీద ఒత్తిడి తేబట్టే మీరు ఆ కేసు విషయంలో అలా సైలెంట్ అయిపోయారా అని చెప్పి ఈ విషయాలన్నీ కూడా ఈ రోజున సిఐడి అధికారులు ప్రశ్నలు కురిపిస్తే ఆయన వాస్తవాలన్నీ బయటపెట్టి, ఎస్ భూమన కరుణాకర్ రెడ్డి నా మీద ఒత్తిడి తెచ్చాడు, జగన్మోహన్ రెడ్డి ద్వారా నా మీదకి ఒత్తిడి వచ్చింది, అందుకే నేను ఆ కేసుని ఇంకా పట్టించుకోలేదు, వాళ్ళు రాజీ చేసుకున్న దాని వెనకాతల ఏం కథ ఉందో అంతా కూడా సతీష్ కుమార్ అనేటువంటి వ్యక్తికి తెలిసే ఉండి అతను అన్ని విషయాలు బయటకు చెప్పేస్తే ఈ రోజున ఈ కేసు అనేటువంటిది ఒక కొలీకి వస్తుంది. మరి ఆ క్రమంలో భూమన కరుణాకర్ రెడ్డి అరెస్ట్ అవుతాడా? ఆ రకంగా ఏదైతే గనక లోక్ అదాలత్లో రాజీ చేయించమని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏమైనా కూడా ఆ రోజున ఆయన సలహా ఇచ్చాడా? ఆయన ఆదేశాల ప్రకారమే భూమన కరుణాకర్ రెడ్డి అండ్ గ్యాంగ్ అంతా కలిపి ఈ రవికుమార్ తోటి parakamani చోరీ విషయంలో రాజీ కుదుర్చుకున్నారా? ఆ ఆస్తులు ఎవరెవరు ఎంతెంత పంచుకున్నారు? తాడేపల్లి ప్యాలెస్ కి ఎంత ముడుపులు పోయినాయి? ఈ వ్యవహారాలన్నీ బయటపడతాయా అనేటువంటి భయంతో ఈ రోజున ఈ సతీష్ కుమార్ అనేటువంటి అధికారిని కీలకమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఎందుకంటే 2023లో పరకామణి చోరీ పైన మొట్టమొదటిగా కేసు పెట్టినటువంటి వ్యక్తి ఇదే సతీష్ కుమార్. మరి ఆయన్ని భౌతికంగా లేకుండా చేస్తే కేసు దర్యాప్తు అనేటువంటిది ముందుకు సాగదు అని చెప్పి ఒక క్రిమినల్ మైండ్ తోటి జగన్ ఇచ్చినటువంటి ఐడియాను ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా అమలు చేశారా? ఇది అనుమానాస్పద మృతి కాదు, ఇది హత్య అనేటువంటి అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ క్రమంలో పరకామణి చోరీ కేసును కూడా ఈ రకంగా ముందుకు సాగనీయకుండా కుట్రలు చేస్తా ఉన్నారంటే ఎంత క్రిమినల్ మైండ్ తో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఈ కేసులో ఎవరెవరిపై అయితే గనక పాత్ర ఉంది అని భావిస్తా ఉందో, లేదంటే గనక ఎవరెవరినైతే గనక విచారించాలో ఈ విచారణ అనేటువంటిది మరింత వేగవంతం చేయాలి. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళని, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళని, ఇలాంటి వాళ్ళందరినీ కూడా, ఎందుకంటే వీళ్ళందరే అక్కడ కల్తీ నెయ్యి కావచ్చు, పరకామణి చోరీ కావచ్చు, వీటిలో కీలకమైనటువంటి పాత్రదారులు, సూత్రధారులు వీళ్లే కాబట్టి ముందు వీళ్ళని అరెస్ట్ చేస్తే ఇలాంటి హత్యలు జరగవు. ఈ రోజున ఈ హత్య లేదా ఈ మృతి అనేటువంటిది కేవలం సతీష్ కుమార్ తోటే ఆగుతుందా, లేదంటే ఇంకెవరెవరు చనిపోతారు అనేటువంటి భయాలు కూడా ఈ రోజున ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళందరిలో కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ కేసు నిజంగా సత్వరం విచారణ పూర్తవ్వాలి, ఇందులో వాస్తవాలు వెలుగులోకి రావాలి అని అంటే కేసులో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రక్షణ కల్పించడమే కాకుండా ఈ కేసులో కీలకమైనటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులుగా వాళ్ళని ముందు అదుపులోకి తీసుకుంటేనే ఇవన్నీ కూడా కట్టడవుతాయి. మరి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవాలి అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.